జిల్లా జగ్గంపేట స్థానిక గోకవరం రోడ్ లోని నూతనంగా నిర్మిస్తున్న సాయిబాబా గుడిపై వచ్చిన వివాదం దానిపై విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడిన స్థల యజమానులు కారుకొండ శ్రీనివాసరావు కొత్త శ్రీనివాసరెడ్డి ముందుగా కారుకొండ శ్రీని మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో కొత్త శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి దగ్గర యాభై గజాల స్థలం కొనుగోలు చేయడం జరిగిందని అక్కడ చిన్న షాప్ కూడా ఏర్పాటు చేసుకుంటున్నామని అయితే సాయిబాబా గుడి నిర్మాణానికి కొద్దిగా స్థలం కావాలంటే నాలుగు అడుగుల స్థలం ఇవ్వటం జరిగిందని అయితే ఆరు అడుగుల స్థలం వరకు స్లాబ్ చేయడంతో మా స్థలంలోకి వేసిన రెండు అడుగుల స్లాబ్ గుడి కమిటీ పెద్దలకు తెలియజేసి జరిగిందన్నారు దానికి సంబంధించిన డాక్యుమెంట్లు కూడా మీడియా ప్రతినిధికి చూపించడం జరిగింది ఈ సందర్భంగా కొత్త శ్రీనివాస్ మాట్లాడుతూ గత ఇరవై ఏళ్ళు ఈ స్థలంలో కరెంటు బిల్లు పంచాయతీ బిల్లు కట్టుకుంటూ డాక్యుమెంట్స్ మూడు లింకుల కోర్టు ఆర్డర్ తో సహా ఇక్కడ నివసిస్తున్న మాకై బండారు రాజా అనే వ్యక్తి స్థలం మాకు అమ్ముకున్నారు ఇక్కడ మేము షాపింగ్ కాంప్లెక్స్ షాట్ లో నిర్మించుకుంటామని అడగటం మేము అమ్మమని చెప్పడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బంది గురి చేశారని తర్వాత మాజీ శాసన అప్పటి శాసనసభ్యులు జ్యోతుల బాబు పిలిచి సాయిబాబా ఆలయానికి కొద్దిగా స్థలం ఇచ్చి మిగతా స్థలాన్ని మీకు స్వాధీనం చేస్తామని చెప్పడంతో ఆలయ నిర్మాణానికి అంగీకరించడం జరిగిందని కానీ మాకు వారి స్థలం స్వాధీనం చేయకపోవడంతో కోర్టు ద్వారా మేము అడ్డ తెచ్చుకున్నామని తెలిపారు జగంపేటలో అనేక రకాల కబ్జాలు చేస్తున్న బండారు రాజా దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఈ రోజు మాట్లాడటం విడ్డూరంగా ఉందని ఆఖరికి రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని కూడా తన కబ్జాలకు ఉపయోగించుకున్నారని వారు తెలియజేశారు ఈ గుడి వివాదానికి రాజకీయ నాయకులకు ఏమి సంబంధం లేదని వారు తెలిపారు అడిగితే నేనే వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి బండారాజు దగ్గరికి వెళ్ళి అప్పుడు ఇంకా రెండు వేల పద్దెనిమిది ఇంకా పార్టీ గట్రా రాలేదు వెళ్ళి ఏంటి ఏంటి అంటే నేను ఆల్రెడీ అక్కడ స్థలం ఉంది కదండి మీకు తీసుకుందాం అనుకుంటున్నాం కొనుక్కుందాం అనుకుంటున్నాం మీరు అమ్మేస్తారాడు నా నేను అమ్మనండి అన్న అంటే అప్పుడు మరి ఏంటిని ఇంత మనసు మీరు పౌరవీక్షించి ఎంత మనసు చేస్తున్న కారణం ఏంటి ఆ స్థలం మీద ఇంకా చాలా ఉండే స్థలాలంటే ఆయనకి ఇక్కడ ఈ స్థలం ఏంటంటే సెంటర్ దగ్గరగా ఉంది ఒకటే రెండోది ఏంటంటే కింద ఓట్లో పైన లాడ్జీ కట్టుకుందాం అని ఒక ఆలోచన ఉంది నాకు అందుకు నాకు సెంటర్ దగ్గర ఉంటాను చెప్పి నాకు మేము తీసుకుందాం చెప్పి కట్టుకుందాం అని చెప్పి అడుగుతుందని మిమ్మల్ని అన్నాడు అయితే నేనైతే అమ్మనంటే అమ్మడం ఇవ్వదని చెప్పి చెప్పడం జరిగింది కరాగంటిగా దాన్ని ఏంటంటే రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో జరిగింది జరిగిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చిన రెండు నెలలు పోయిన తర్వాత రెండు నెలల్లో మూడు నెలలు అవుతుంది మూడు నెలలు అయిన తర్వాత అప్పుడు పంచాయతీ నుంచి మొదలెట్టాయి నేను ఇంచుమించు పంచాయతీ నుంచి ఎలా అంటే ఆల్రెడీ జగ్గంపేడి పంచాయతీకి ఆ సైట్లో పద్దెనిమిది సంవత్సరాల కుళాయి పన్ను అప్పుడు కట్టుంది పద్దెనిమిది సంవత్సరాలు కరెంటు బిల్లు కట్టుంది ఆ సైట్లో అప్పుడు చప్పా చేయకుండా నాకు చెప్పా చేయకుండా రాత్రులు రాత్రులు కుళాయికి డమ్మి చేయించారు ఆల్రెడీ ఏంటి పంచాయతీ పద్దెనిమిది సంవత్సరాల కుళాయి పన్ను ఎప్పుడు కూడా బకాయి లేకుండా కట్టిన కుళాయి కొన్న పన్ను కట్ చేయించారు రెండోది కరెంట్ ఆఫీస్లో వ్యక్తి ద్వారాగా కరెంట్ కట్ చేయించారు పైన అంటే కరెంట్ లేదు రెండు ఆ రెండు ప్రశ్నించిన తర్వాత అప్పుడు ఎంఆర్ఓ ఎంఆర్ఆఫీస్ అప్పుడు ఆర్టీఓ వచ్చి తప్పుడుకి అవన్నీ చూసి ఆయన ఏం మాట్లాడారు జీపీ వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆయన ఏం ఈ లేదు తర్వాత తర్వాత ధర్మిళ ఈ ఎంఆర్ఆఫీస్ ప్రశ్నింగ్ తీసుకున్నారు లో కూడా ఆల్రెడీ దాని జోలికి వెళ్ళమండి ఎందుకంటే ఆల్రెడీ అసలు పద్దెనిమిది సంవత్సరాలు నివాసం ఉంటున్నాడు అక్కడ నివాసం ఉన్న దానికి మీ వెళ్ళడానికి సరిపోవాలని చెప్తే పట్ట ఇచ్చిపోయి కూర్చున్నారు అక్కడ ఎంఆర్ ఆఫీస్లో పచ్చేయించి పొద్దున్న లేదు సాయంత్రం వరకు మూడు రోజులు కూర్చున్నారు పట్ట ఆవిడ ఇవ్వలేదు ఎమ్ఆర్ఓ లేడీ ఇవ్వలేదు అప్పుడు కలెక్టర్ గారిని సంప్రదించేది కలెక్టర్ గారు కూడా అప్పుడు ఎవరు చేసినా మళ్ళీ ఆర్టీఓకి ఎంఆర్ఓకి చేయటం అప్పట్లో కలెక్టర్ గారు కూడా నేను ఆల్రెడీ నెలకోసారి రెండోసారి కలటం జరగడం ఆ టైంలో కలిపి అప్పుడు చూసేయగా చెప్పాను ఇలాగే అంటే అప్పుడు ఏంటంటే అప్పుడు చూపించాను ఎందుకంటే నా దగ్గర ఉన్న ప్రాపర్టీ ప్రాపర్ట్ అది ఏదైతే ఉన్నాయో డాక్యుమెంట్స్ కోర్టు ఆర్డర్ పంచాయతీ కూడా కరెంట్ బిల్ ఇన్ని సంవత్సరాలు నిన్నుంటే మీరు ఫారం పొగడు చెప్పి లేడీ ఆవిడ కూడా ఇదే అప్పుడు ఇది అవ్వలేదు జరి ఇలా జరుగుతుంటే జరుగుతుంటే అప్పుడు ఈయన మీ మళ్ళీ ఏంటంటే సర్లింకి ఏదైతే సమస్య ఎలాగే సమస్య కూడా ఎలా వచ్చిందో అది అమ్మన్నాడు అమ్మలేదు సర్లు సమస్య చేయడం అని చెప్పి మేము సూచగా కూర్చోవడం జరిగింది ఆయన దగ్గర ఆయన పది లక్షలు పదిహేను లక్షలు డిమాండ్ చేశాడు డిమాండ్ చేస్తే లక్ష ఒక యాభై వేల లక్ష రెండు లక్షల రూపాయలు అంటే ఒక సామాన్య ఇవ్వగలరు కానీ ఒక సైట్ కొన్న సైట్కి అని ఇరవై సంవత్సరాలు ఉన్న దానికి పది లక్షలు పదిహేను లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తుంటే నేను ఇవ్వాలని చెప్పి తక్కువని వచ్చేసింది తక్కువని వచ్చేస్తే అప్పుడు అలా ధర్మీలో అలా కొన్ని రోజులు తగిన తర్వాత మన జ్యోతి చంటిబాబు ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన చేత కొబ్బరిగా కొట్టించారు ఎలాగని ఆయన చేత ఇది కోరంపు స్థలం అండి ఇది అని చెప్పి గుడి కోను కాదు మామూలుగా కొబ్బరిగా కొట్టించారు కొట్టించిన తర్వాత ఈ రోజు మేము చంటిబాబు దగ్గరికి వెళ్ళాం ఏంటి డాక్యుమెంట్స్ ఇది ఇది అని చెప్పి మా దగ్గర ఉంది ఆటో కూడా పట్టి చూపించాం మా ఇది ఉంటే మా ఫ్రెండ్స్ సర్కిల్ పదిహేను మంది ఇరవై మంది ఉన్నారు వెళ్తే వెళ్ళినప్పుడు ఏమన్నాడంటే అయినా చూసి పక్క అయింది అన్నాడు ఇదేంటిది రాజా అన్నాడు ఇది కాకపోంట్లో ఉంది కొంచెం కరెంట్ బిల్ ఉంది అని చెప్పి అక్కడ ఆలోచన చేసేప్పుడు ఏమన్నాడంటే ఆయన మాట ఇచ్చేది ఏమంటే మీకు ఆల్రెడీ ఏదో ఇంకేదో జరిగింది మీకు మూడు సెంట్లు ఇచ్చేస్తే మీకు ఇబ్బంది ఏం లేదు కానీ మొత్తం అందరిలో కూడా మేము అక్కడ నుంచి మించు ఏదంటే మా తలుపు ఒక పాతి మంది ఉంటాం అక్కడ వచ్చిన ఒక పాతి మంది యాభై మందిలో కూడా అయినా దొరుకులు చనిపోయింది మీకు మూడు సెంట్లు ఇచ్చేస్తాను ఇబ్బంది లేదు మూడు సెంట్లు ఇచ్చేగా అవసరమైతే సెకండ్ పవన్లో ఒకటో రెండో సైట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది మీకు ఎవరు ఆర్థికంగా కావాలా ఏమో లోన్లు కావాలో ఏం కావాలని సపోర్ట్ చేస్తారు అని చెప్తే అప్పుడు మన వాళ్ళు ఏం చేసారంటే మన కూడా వచ్చిన ఫ్రెండ్స్ వచ్చినప్పుడు వద్ద ఎలాగో వచ్చింది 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 ఏదో రకంగా సాల్వ్ చేసుకోవాలి కాబట్టి సల్లి ఇంకేదైతే ఇది అయింది రెండు సెంట్లు అంతా పోవద్దు రెండు సెంట్లు పోయినా సరే ఇలాగ ఓకే అని చెప్పి మన వాళ్ళందరూ కూడా చెప్పడం దానికి నేను ఎగ్రీ అయ్యి సల్లి పోయిన కాబట్టి రెండు సెంట్లు పోయినా మూడు సెంట్లు మొత్తం అని చెప్పి మూడు సెంట్లు అని చెప్పి లేచిపోయి వచ్చేసాను లేచిపోయి వచ్చిన తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత మళ్ళీ అది శంకుస్థాపన గుడి శంకుస్థాపన చేశారు గుడి శంకుస్థాపనకి చేసిన దానికి నేను మాట్లాడిన దానికి కరెక్ట్గా నెల పదిహేను రోజులు జరిగింది నెల పదిహేను రోజు వరకు ఏమీ లేదు నాకు గుడి శంకులు అన్నది ఇవ్వటం లేదు చేయడం లేదు గుడి శంకుస్థాపన అయిపోతుంది గుడి శంకుస్థాపన నైట్ పది గంటలకు నాకు ఫోన్ చేశారు ఎవరు బండారు మొత్తం ఎమ్మెల్యే ఇంటి కానీ మొత్తం అంతా చేశారు ఉదయం పొద్దున్న పది గంటలకల్లా మీరు ఎవరైతే ఫ్రెండ్ సర్కిల్ తీసుకొని అదే వచ్చారో వాళ్ళందరినీ కూడా తీసుకొని గుడిదేరండి మీ సైట్ మీకు అప్పు చెప్పేస్తున్నాను మీ అందరూ కూడా మన వాళ్ళందరూ ఫ్రెండ్ సర్కిల్ అంతా కూడా పొద్దున్న అలాగే రావడం జరిగింది వచ్చాడు కూర్చున్నాం శంకుస్థాపన అయిపోయింది శంకుస్థాపన అయిపోయిన తర్వాత ఎవరికి వాళ్ళు లేచి వెళ్ళిపోయారు లేచిపోయిన తర్వాత అప్పుడు ఎమ్మెల్యేని అడిగారు మన వాళ్ళు ఆప్ చేసి ఏంటి మరి అవన్నీ మూడు సెంట్లు అన్నారు కదా మరి ఏ రమ్మన్నారు అంటే అదే ఆలోచించం జగన్ పాలని ఇచ్చేద్దాం అనుకున్నాం సైట్ని ఇంకా ఇక్కడ ఎలా సరిపడేసుకుని ఏదంగా చెప్పి ఆయన వెళ్ళిపోయారు దాని తర్వాత ధర్మిళ దీని ఇంచుమించు అలా జరిగిన సైట్ ఇది ఇంచుమించు అనుకోవడం ఏంటంటే ఈయన రాజాగారి అంటే ఎలా చెప్పి అలా చెప్పి ఎలా చెప్తున్నారు ఓన్లీ ఇది ఫస్ట్ ఇది ఓన్లీ కబ్జా కావడానికి మెయిన్ కారణం ఏంటంటే దీనికి అమ్మమ్మ ఉన్నప్పుడు అమ్మ పడవ తప్పు నేను ఆల్రెడీ నాలుగు సంవత్సరాలు హైకోర్టుకి వెళ్ళి ఆరు లక్షల రూపాయలు కోర్టు ఖర్చు పెట్టుకున్నాను నెక్స్ట్ దీని వల్ల ఏంటంటే బండార రాజారు అక్కడ నైట్ నైట్ కరెంట్ తీయంతో ఉడాయి డమ్మీ చేయంతో నెక్స్ట్ పొక్లను పెట్టి ఆల్రెడీ ఎళ్ళపారా కాపాన్ని చెప్పి పొక్లను వైట్ పని పొక్కులను పెట్టి అప్పుడు పొక్లను పెట్టి తీస్తే పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల రూపాయల వరకు కూడా ఆస్తి నా నష్టపోయింది ఎందుకంటే అక్కడ కింద దుయ్య వాటర్ ట్యాప్ లో దానికి ఏంటంటే చాలామంది మంది తీర్చిస్ పని అంటే తీర్చిస్ అని మూడు భాగాలండి ఒక భాగం కాదు అంటే మీ ఇప్పుడు నీ షిడ్ ఉన్న భాగం ఒక భాగం నెక్స్ట్ పక్కన ఎండిఓ నైన్సీ గారు ఉన్నది రెండో భాగం నెక్స్ట్ డిఎం గారు ఉన్నది మూడో భాగం అండి మూడు భాగాలు మూడు పిట్ల కింద ఎడతీసారండి రెండో భాగంలో తీసిన దాంట్లో కామన్ సైడ్లో రామాలయం ఉంటుంది ఆడపాయి శ్రీనివాస ఇంటికుంటారు రామాలయం ఉందండి మరి మూడో దాంట్లో చివరి ఉన్న స్థలం వదిలేశారు అన్నారు కమ్యూనిటీ సైట్ వదిలేరున్నారు కానీ ఏం కట్టలేదు కానీ దీనికి కమ్యూనిటీ సైట్ వదలలేదు కమ్యూనిటీ సైట్ అంటే వదిలితే ఎవరికైనా అంటే విలేకరులు మీకు తెలుతుంది కొంతమంది జనరల్ అందరికీ తెలుతుంది సైట్ ఎప్పుడైతే కమ్యూనిటీ సైట్ వదిలితే ఆ సైట్ తాలూకు వెంటనే పంచాయతీకి అప్పు చెప్తారండి ఈ సైట్ కామన్ సైట్ వదిలించే మీరు డెవలప్మెంట్ చేయండి అని లేదు డాక్యుమెంట్లోనే ఉంటుంది లేదు పంచాయతీగానే అప్పు చెప్తారు రెండూ చేయలేదు అవన్నీ చూసే కొన్నాం అని చెప్పి మన వీడియోలో కూడా రెండు వీడియోలో కూడా క్లియర్గా చెప్పడం జరిగింది ఆ రోజుల నుంచి మించి నీ కొన్న రోజుల్లో రెండు వేల మూడులో ఐదు లక్షల రూపాయలు ఎక్కువ ఎంక్వైరీ చేసుకున్నాం అలాగే ఎంఆర్ఎఫీసు మన పంచాయతీ మన ఆర్ఎంబి జేఈ చచ్చినాయ్ గారిని మొత్తం అందరినీ ఎంక్వైరీ చేసి ఎందుకంటే రెండు వేల మూడులో నాలుగు లక్షల యాభై రూపాయలు ఎక్కువ అంటే ఎక్కువది చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆలోచించి ఆలోచించుకోవడం జరిగింది అందుకే దేని ఈ కమ్యూనిటీ సైట్ అంటున్నారు కాదు అదొకటి నెక్స్ట్ ఏంటంటే ఇందులో ఈ సైట్లో ముప్పై మంది మాత్రమే కొనుగోలు అండి ముప్పై మందిలో కొత్త శ్రీనివాసరెడ్డి ఒకడున్నాడు ఎడదీసిన దాంట్లో మూడు ఎకరాల ముప్పై సెంట్ల దాంట్లో ముప్పై మందికే లే నాన్ లేఅవుట్ వేసి అమ్మారు ఆ ముప్పై మంది దాంట్లో కొత్త శ్రీనివాసరెడ్డి వ్యక్తి ఒకడున్నాడు ఈ కొత్త శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి లేఅవుట్ పేపర్లో మ్యా మ్యాప్లో కింద ఉంటుందని పేరు కొత్త శ్రీనివాసరెడ్డి సన్న అని చెప్పి కింద మ్యాప్లో ఉంటుంది అది మ్యాప్లో ఎవరైనా చూసుకోవచ్చు ముప్పై మందే ఇంకా వంద మంది కట్ట సంబంధం లేదు అలాగే ఈ గుడి కట్టిన తర్వాత ఆయన ఏమన్నాడంటే రాత్రులు రాత్రులు పడగొట్టామని చెప్పారు కాదండి ఉదయం తొమ్మిది గంటలకే చెగ్గంపేట కేసులో కంప్లైంట్ ఇచ్చి ఆ కంప్లైంట్ కూడా నోకరాజు ఏఎస్సీ నోకరాజు గారి సమస్యలో మేము పడగొడుతున్నాం అని చెప్పి చెప్పి తొమ్మిది పది నిమిషాలు మరొకటి తొమ్మిది ఆరు నిమిషాలకి నలభై ఐదు నిమిషాలకి ఇప్పుడు పడగొట్టడం జరిగింది పక్కా పగలు పడగడం జరిగింది దీని అంతా కూడా ప్రజలందరూ గమనించాలని చెప్పి ఇదంతా కామన్ సైట్గా కామన్ సైట్ ఓపెన్ అన్నది ఇప్పుడు కూడా ఎవరు ఆక్రమించుకోవడం కుదరదు ఎన్న వాళ్ళైన సరే తప్పులైన మూల తెప్పించి ఎవరు చేయడం కుదరదు అలాగే దీన్ని బండార రాజు ఏంటంటే అక్రమంగా ఫస్ట్ అమ్మేమన్నాడు ఇప్పుడు కూడా చెప్తున్నాను ఇప్పుడు ఇంత బాధగాలి కూడా ఇప్పుడు ఎప్పుడు బాధ అంటే నాలుగు సంవత్సరాలు వరకు పడుతున్నాం కోర్టుకి హైకోర్టు నిజంగా ఆ బండారాజా అమ్మేసిన రూపాయిక పాపాక అలా అమ్మేసిపోతే ఇవాళ హ్యాపీగా ఉందని చెప్పి అన్న కూడా అనుకోలేదు ఎందుకంటే అంత బాధ పెట్టాడు తర్వాత అతను ఏంటి అక్క అని చెప్పి ఏం చెప్తున్నాడు ఇక్కడ ఇంచుమించు అక్రమం జగ్గం ఎక్కడ పెట్టలేదు ఆల్రెడీ రాజశేఖర బొమ్మని కాదు ఆయన అక్రమం చేసి రా రోడ్లో పక్కాగా రోడ్లో నడిచి రోడ్లో రెండు షాపులు పెట్టుకొని అద్దెకించుకున్నాడు రాక్ష బొమ్మ ఇయ్యప్పున్న బొమ్మ అయ్యప్పని తీసుకెళ్ళి సోదర నుంచి అయ్యప్ప పెట్టి ఆ బొమ్మ పక్కన మళ్ళీ షాప్ పెట్టి ఐదు వేల రూపాయలు అద్దె తీసుకున్నాడు ఇక్కడ మనం కూర్చున్న గోకర్ రోడ్లోనే డెబ్బై సంవత్సరాలు పెట్టి ముసలావిడి ఒక ఆవిడ ఉంటే భర్త చనిపోయి ఆవిడిని డెబ్బై సంవత్సరాలు కురాలి కొన్ని నాకు తెలిసి కరెంట్ బిల్లు ఆవిడ అరవై ఐదు సంవత్సరాలు కరెంట్ బిల్లు ఉంది అరవై సంవత్సరాలు కరెంట్ బిల్లు రోడ్డు వారు ఉండే కరెంటు బిల్ పెట్టుకున్న ఆవిడ్ని తెరలాతే ఏంటంటే స్వామి గుడికి టర్నింగ్ అద్దు అవుతుందని చెప్పి మీ దాంట్లో స్వామి గుడి కడుతున్నామని చెప్పి వాళ్ళు కొంచెం జాతకం నమ్మబలితే వాళ్ళు ఏం అంటే సర్లే ఊడే కడుతున్నారు కదా అని చెప్పి వాళ్ళు ఏం అంటే సామాన్ చదువుకుని ఇచ్చేస్తే వీళ్ళు నైట్ నైట్ సరే చదువుకొని రెండు కొట్లు పెట్టుకుండా తీసుకున్నాను ఒక పిల్లలు పోయినా సరే అనేసి అడిగితే అక్కడ అండి యాభై గజాలండి అయితే అది అండి నాకు డాక్యుమెంట్ అంటే రెండు వేల పంతొమ్మిదిలో రిజిస్ట్రేషన్ అండి అప్పటికి ఏమీ లేదండి పిచ్చిగడ్డి ఇవి ఇండి అప్పుడు కొన్నానండి నేను కొట్టి ఎలా మొదలు పెట్టిన తర్వాత నేను మొన్న కూడా అధికారు వచ్చిన తర్వాత నేను నా స్థలంలో ఆయన కొట్టేసుకుంటాను అన్ని చూసుకుంటుంటే అది కట్టుగా తప్ప కట్టారు ఒక శాసనసభ్యులు అక్కడ కొబ్బరిగా కొట్టాడు రెండో శాసనసభ్యులు నేను నాకు తిరుపతి తిరుపతి దేవస్థానం మీద ఆయన మన నెహ్రూ గారికి కొట్టు ఉంది అలా చేస్తే ఆయనకి బ్యాడ్ అవుతుంది ఇప్పుడు ఇది ఇలా జరిగింది కాబట్టి నీది నువ్వు తీసుకునేలాగా నీకు ఇబ్బంది లేకుండా నువ్వు నష్టపోకుండా తొమ్మిది లక్షల పని వస్తుంది నీ ఇబ్బంది పడకుండా నువ్వు నీకు లైన్ చేయంతా గుడికి ఇబ్బంది లేకుండా లైన్ చేయొంతాం అలాగే యూనివర్సిటీ గారు కూడా పౌడవర్వ్ కాబట్టి అయినా మనకి అలా ఉద్యోగం అన్న మాట కూడా లేదు లేకపోతే ఇంకా పూర్తి ఆటం మొత్తం ఖాళీ చేయవలసిందే అన్నందుకు అది వదిలేసి అలా లైన్ చేసుకుని అన్న గోల గొడవ లేకుండా చేసుకోండి అని దానికి జవాబు వచ్చింది